తాలింపు అక్కర్ లేకపోయినా తినొచ్చట్టుంది అత్తమ్మ ఇది.
తాలింపు పెట్టుకోకుండా ఏం లేదు. చూడు ఎంత బాగుందో పచ్చడి. ఈ పచ్చడి నెల అయినా ఉంటుంది.
దీని పక్కన ఆమ్లెట్ ఉంటే బాగుండు అత్తమ్మ.
ఆమ్లెట్ ఉన్నా ఏం లేదు, బుర్రలున్నా ఏం లేదు, అప్పడాలున్నా ఏం లేదు.
ఎలా ఉందో అదిరిపోయింది కదా అత్తమ్మ. పుల్ల పుల్లగా ఉంటుంది, పులిహోర తిన్నట్టు ఉందా?
పులిహోర పులిహోర తిన్నట్టుంది. బా వేరే లెవెల్గా ఉంది.
హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్న Chef saru ఛానల్ని ఫస్ట్ టైం ఇంకా మీరు మా ఛానల్ చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. అత్తమ్మ, ఈరోజు ఏం వంట చేస్తున్నాం మనం?
ఈరోజు చింతపండు నిలువ పచ్చడి చేస్తాం.
చింతపండు కూడా ఇలా పచ్చడి చేస్తారా?
ఒక నెల రోజులైనా ఉంటుంది
అన్నిట్లలో చింతపండు వేసి ఆ చింతపండే పచ్చడి చేస్తున్నావు.
చేస్తా.
సరే అత్తమ్మ, చెయ్యి. ఇంకా
ఇంకో కళాయి పెట్టుకున్న ముందర బాగా వేడైనాక ఒక చెంచాడని మెంతులు, ఒక హాఫ్ చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర. ఈ పండుగ వేపుకోవాలి. ఇగో కలర్గా మంచి ఇట్లా కలర్ రాగానే వేపుకొని తీసుకొని పక్కకు వేసుకోవాలి ఒక గిన్నెలో. ఇట్లా కలర్ వచ్చిందాక వేపుకోండి, ఎక్కువ మాడినా చేదు చేదు ఉంటాయి. జీలకర్ర మెంతులు వేపుకున్న కళాయిల్ని ఒక ఇరవై గల మిరపకాయలు. ఇంకా ఇట్లా మంచిగా ఇట్లా కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. రెండు మూడు సార్లు ఇట్లా వేపుకుంటే ఇక కింది పై మొత్తం వేగుతాయి. ఇక ఒక పెద్ద బత్తాయి అంత బత్తాయి కాయ అంత చింతపండు వేసుకోవాలి. ఇక యాభై గ్రాములు ఉంటుంది.
యాభై గ్రాములు చింతపండు.
ఒక యాభై గ్రాముల చింతపండు, ఒక ఇరవై మిరపకాయలకి. ఇంకో ఇట్లా కడుక్కొని తేటగా ఇప్పుడు మనం ఇందాక ఇవన్నీ వేపుకున్న మిరపకాయలు ఇట్లా వేపుకున్న కళాయిలో వేసుకోవాలి. ఇలానే ఇన్ని వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఇగో ఇట్లా సన్న మంట మీద మంచిగా ఉడికించుకోవాలి. గుజ్జు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇది గుజ్జుగా రావాలి. ఇగో చింతపండు కూడా మంచిగా ఉడకటానికి వచ్చింది. వేయించుకున్నవి జీలకర్ర మెంతులు ఆవాలు నూరుకోవాలి. ఇగో ఇప్పుడు ఇట్లా ఉడికే టైం వల్ల ఇప్పుడు కొద్దిగా గట్టిగా అనిపిస్తుంది కదా, కొంచెం అంతా వాటర్ వేసుకోవాలి. అట్నే ఉంచుకోవాలనుకుంటే ఉంచుకోవచ్చు. ఇప్పుడు ఇలా నీళ్ళు ఉంటే ఏం అవసరం లేదు. ఇప్పుడు నీళ్ళు లేవు, ఇలా ఉడకలేదు కాబట్టి నేను కొన్ని నీళ్ళు పోస్తున్నా.
అత్తమ్మ ఇది కూడా అయింది చూడు, మెంతులు ఇవన్నీ దంచిన.
ఇంకా మిరపకాయలు వేస్తా అలా కొట్టు, ఇవి కూడా మెత్తగా.
ఇంకో రాళ్ళు ఉప్పు ఉంటే వేసుకోండి మీరు కూడా. ఉప్పు తగినంత చెంచాడు వేసిన నేను. ఇగో ఈ మంచిగా గుజ్జు బడ ఉడికింది. ఇగో ఈ మాదిరి ఉడికించుకోవాలి మీరు. ఇందాక నేనైతే వాటర్ పోసిన సుక్క, మీరు కూడా ఉడికించుకుంటే ఎసరు జాలలేదు అనుకుంటేనే పోయండి. ఫస్ట్ పోసిన నీళ్ళతోటే ఉడికితే దింపేసుకోరు. ఇంకో ఇప్పుడు చల్లారిన తర్వాత పచ్చడి నూరుకుందాం. ఇంకా సరస్వతి, ఇంకో ఈ మాదిరి మెదిగితే చాలు.
ఉమ్.
కచ్చపిచ్చగా నూరుకున్నాకనే ఈ చింతపండు రసం అలా పోయాలి. ఇంకా నూరు బా మిక్సీ తిప్పినట్టు తిప్పుతున్నాను సరస్వతి.
అది అలవాటు అయిపోయింది అత్తమ్మ రోలు.
భలే భలే నేర్చిన రోట్ల తిప్పేది. మన ఉబ్బు ఉబ్బురాయి పత్రం కూడా ఇట్నే రుబ్బుద్ది.
అవును,
<laughs>
ఆ టెక్నిక్లు తెలుసుకున్నా ఎట్లా దంచితే ఎట్లా మెదుగుతాయని రోళ్ళ.
అవునుగా. ఇంకా జాలే మంచిగా కలగలిచింది.
ఉమ్.
అగో chintapandu pachadi తాలింపు పెట్టుకోవడానికి ఇప్పుడు నూనె తాలింపు చేసుకుంటున్నాను నేను. ఒక రెండు పావుల నూనె, రెండున్నర పోసిన. నూనె బాగా వేడైనాక మనం అన్ని కలుపుకున్న తాలింపు గింజలు వేసుకోవాలి. ఒక శనగపప్పు ఒక చెంచా, ఒక్క గుప్పెడన్ని ఎల్లిపాయలు పొట్టు తీసి సన్న కట్ చేసి వేసుకోవాలి. ఒక రెండు రెబ్బల కరివేపాకు. ఇంకో ఎల్లిపాయల కలర్ రాగానే ఇంగు వేసుకోవాలి ఒక చెంచాడు, ఒక చెంచాడు పసుపు. మంచిగా కలర్ వచ్చినాయి. ఇట్లా కలర్ రావాలి. ఎల్లిపాయలు పోయినాయి, తాలింపు గింజలు. ఇంకా నూరుకున్న పచ్చడి కూడా తాలింపులు వేసుకోవాలి. వేసారు వస్తుంది అట్లా చేతితోటి.
తాలింపు అక్కర్ లేకపోయినా తినొచ్చట్టుంది అత్తమ్మ ఇది.
తాలింపు పెట్టుకోకుండా ఏం లేదు.
ఉమ్.
చూడు ఎంత బాగుందో పచ్చడి. ఈ పచ్చడి నెల అయినా ఉంటుంది. ఇక చివరిగా కొంచెం రెండు ముక్కల బెల్లం.
అత్తమ్మ ఇది చూడ్డానికే బాగుంది మంచిగా
చూడటానికి సూపర్ ఉంది, తినటానికి కూడా సూపర్ ఉంటుంది.
అసలు. ఉమ్.
ఒక నెల రోజులైనా ఉంటుంది.
ఉమ్.
పిల్లలకు బాక్సులకైనా పెద్దలకు బాక్సులకైనా మనం పోత పోత దబ దబ ఇప్పుడు తీరికగా వండలేం కదా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అర్జెంటుగా సండే నాడు ఇంటికాడ ఉన్న నాడు ఇట్లా చింతపండు లేని ఇల్లు ఉండదు. జీలకర్ర మెంతులు చికెన్ మటన్ తింట తింటాము.
సండే చింతపండు నానకు చికెన్ మటన్ ఉంటుంది.
చికెన్ మటన్ తిని కూడా ఇది ఇంత చేసి పెట్టుకుంటే నెల రోజులు ఉంటుంది ఇది నిల్వ.
ఆ, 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 ఓకే. ఆ.
ఇప్పుడు మనం ఉరుకుల పరుకుల మీద ఉంటాం, టైం పని తీరక.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అన్నం ఒక్కటి కుక్కర్లోనో గ్యాస్ మీదనో కడిగి పొయ్యి మీద వేసుకోనో కాగానే ఈ పచ్చడి వేసుకుంటామంటే కాసేపట్లో వెళ్ళిపోతాం.
ఉమ్.
హ్మ్.
మంచిగా సిటీలో మనం ఉరుకులు బరుకుల మీద వాళ్ళకి ఇది చేసుకొని బాక్స్ పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఏం లేదు, సీసాలో పెట్టుకొని ఇట్లా పెట్టుకున్నా ఏం లేదు, నెల రోజులు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇలా వాటర్ కలవలేదు కదా, పులుపు మిరపకాయలు అన్ని ఘాటు ఉప్పు అన్నీ సమంగా వేసుకోవాలి.
అవును. హ్మ్.
అదే నీకు నెల ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. బ్యాచిలర్స్‌కయితే చాలా ఈజీ రెసిపీ.
ఈజీ.
చేసుకోవడం ఈజీ, వాళ్ళు స్టోర్ చేసుకోవచ్చు. ఎందుకంటే బయట అన్ని పచ్చళ్ళు కొనుక్కొచ్చుకునే బదులు మనం ఇవి చేసుకున్నాం అనుకో చాలా బావుంటాయి.
అసలు ఎంతసేపు పని కాదు, ఇంట్లో లేని వస్తువు అయితే కాదు ఇది.
హ్మ్. ఆ!
ఎప్పటికైనా ఇంకా తక్కువ రేట్లలో ఐదారు కిలోలు కొని పెట్టుకుంటాం మనం.
అవును.
ఒక్కొక్కరు అమ్మగారు ఊళ్ళలో అత్తగారు ఊళ్ళలో చెట్లు ఉన్నాయనుకో, సంవత్సరానికి సరిపోని తెచ్చుకుంటాం chintapandu.
ఓహ్! మస్తేస్తారు. అవును.
తెచ్చుకొని గిల్లుకొని గింజ తీసుకొని ఎండబెట్టుకొని, ఒకవేళ గింజ తీసిందైనా కొనుక్కొని అప్పుడప్పుడు ఎండబెట్టుకొని పిగ్జులలో పెట్టుకుంటాం.
హ్మ్.
మీరంటే పిగ్జులు ఉంటే పిగ్జులో పెట్టుకుంటాం, పిగ్జులు లేని వాళ్ళని కూడా ఎండబెట్టి అప్పుడప్పుడు ఎండబెట్టి కా డబ్బాకు పెట్టుకొని ఎండబెట్టుకుంటాం మేము.
హ్మ్. హ్మ్.
ఆ పచ్చి chintapandu ఉంటుంది ఇంట్లో కాబట్టి ఎప్పుడైనా ఇగో ఇట్లా చేసుకొని కాసేపట్ల చేసి ఒక డబ్బా పెట్టుకున్నాం అనుకో, మీరు ఉరుకులు బరుకుల మీద మంచిగా పనిస్తుంది.
ఇప్ హ్మ్. హ్మ్. ఇప్పుడు ఎక్కువ శాతం అన్ని డబ్బాలలో ఊకనే పురుగు వస్తున్నాయి అత్తమ్మ అన్ని. ఇంతకుముందు మీరు అన్ని ఎట్లా స్టోర్ చేసుకునే వాళ్ళు పురుగు రాకుండా? ఈ పప్పులైనా, ఈ చింతపండ్లైనా ఇయన్నీ?
పురుగు రాకుండా మేమన్నీ డబ్బాలలోనే, కుండలు కుండలల్లా, కుండలు లేకుంటే ఇప్పుడు డబ్బాలల్లా.
ఆ! కుండలల్ల. ఆ!
కానీ పదిహేను రోజులకి ఇరవై రోజులకి ఎండ పోసుకుంటూనే ఉండేది.
ఆ!
ఇంటికాడ ఉన్న నాడల్లా ఘాటి పని, పెసర్లు, ఉలువలు, బొబ్బెర్లు, కందులు, గోగులు ఇవన్నీగా వస్తువులే ఇంట్లో.
హ్మ్. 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 హ్మ్.
chintapandu, ఉప్పు, పప్పులు మొత్తం ఎండపోసుకునేది.
హ్మ్.
ఎక్కువ ఇంట్లో ఉండేది ఏంటంటే ఒడ్లు మాకు, కందులు, పెసర్లు, బొబ్బెర్లు, ఉలువలు, కందిపప్పు, కందులు, ఆరానికి కొనాడు గుగ్గీలు, chintapandu, గుగ్గీలలో చింతపులుసు, టమాటాలు ఎక్కువ కొనాలని ఏం లేదు.
హ్మ్. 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 chintapandu. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంత chintapandu నానేసుకొని గుగ్గిలు పొయ్యి చేసుకుంటే గుగ్గిలు ఉడికాక chintapandu లక్క నానేటి నానుతుంది.
ఆ!
గుగ్గిలు ఉంచుకోవటం, chintapandu విసికి ఒక ఉల్లిగడ్డ కోసి ఎల్లిపాయ దంచి ధనియాల పొడి దంచేస్తే కమ్మగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అగో అవన్నీ నిలువ ఉంచుకొని మేము ఆరానికి పదిహేను రోజులకి ఎండ పోసుకుంటా ఎత్తి ఇంట్లో పెట్టుకుంటాం.
హ్మ్. అవును. ఈ మన ప ఏమన్నా డబ్బాలలో పురుగులు ఇవన్నీ రాకుండా ఉండాలంటే పదిహేను రోజులకు, పది రోజులకోసారి ఆ పప్పులన్నీ ఎండబెట్టుకోవాలి.
అట్లా మళ్ళా ఎండబెట్టుకోవాలి. మళ్ళీ ఒక్కొక్కరు ఏం చేసేదంటే యాపాకు కలిపేది, చేదుకు పురుగు పడదని.
అట్లయితే రాదు. హ్మ్. హ్మ్.
కందులల్లా, ఈ మన పెసర్లల్లా, బొబ్బర్లల్లా యాపాకు ఎండబెట్టి యాపాకు కలిపితే చేదు ఉంటుంది కదా, ఇంకా రావని పెట్టుకునేది ఒక్కొక్కరు.
హ్మ్. అవును.
కానీ మేమైతే ఏం పెట్టకపోయేది, నేనైతే ఎండబెట్టితే సంవత్సరం కందులు నేను సంవత్సరం తినేది.
ఎండబెట్టేది. ఆ! అమ్మ! అసలకి నేను డబ్బాలో స్టోర్ చేసి అప్పుడప్పుడు పురుగొస్తున్నాయి అత్తమ్మ ఎక్కువ.
ఏమో మరి మీకు ఎట్లా వస్తుందో పురుగు, మీరు ఎండబెట్టకనే గిం
నేను అందుకే నువ్వు మొన్న అప్పటి నుంచి చెప్తున్నా కాంచి నేను పది రోజులు ఒకసారి ఎండబెడుతున్నా. ఇంక పప్పులు ఏం తెచ్చినా ఎండబెడుతున్నా. ఎక్కువ ఉంటే క్వాంటిటీ ఇంక మనం ఫ్రిడ్జ్‌లో పెట్టడమే. అది సేఫ్.
ఫ్రిడ్జ్లో పెట్టితే గింజ రుచి ఉండదు అంత.
పురుగు రాదు.
కానీ ఎండబెట్టుకొని మళ్ళీ ఆడెత్తుకుంటే గింజల పలుకు ఉంటుంది చూసినావా, ఆ పలుకు ఇమ్ము వస్తే పురుగు వస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ పలుకులో ఉన్న ఇమ్ము మొత్తం ఎండి ఉంటే పురుగు రాదు.
హ్మ్.
అదొక్కటే గుర్తు గింజకి.
హ్మ్.
అట్లా చూసుకొని చేసుకోవాలి.
చూసుకోవాలి. ఎప్పుడైతే గింజ మెత్తగా ఉంటుందో ఎమ్మటే లెక్క పురుగు దాంట్లో దాంట్లో పురుగు తయారవుతుంది.
కానీ చింతపండు అయితే అందరి ఇళ్ళలో ఎప్పుడు స్టోర్ ఉంటుంది.
స్టోర్ ఉంటుంది,
ఒకసారి తక్కువ రేటు ఉన్నప్పుడు ఇంత కొనేసుకుంటారు కాబట్టి ఒకసారి గింత చేసుకున్న పావు కిలో చింతపండు చేసుకుని ఇంత చట్నీ అవుతుంది, ఒక నెల రోజులకు వస్తుంది అది.
చట్నీ అవుతుంది. నెల ఇరవై రోజులు అంటే వేసుకోవచ్చు గిత్తత్తే.
అవును, ఇది ఇప్పుడు యాభై గ్రాములు చింతపండుతోటి ఇంత చట్నీ అయింది ఇది. మళ్ళీ నెలకు వచ్చేసి వస్తుంది.
మరి ఇంకా చూడు ఎంత బాగుందో. ఇంకా దింపుతా.
అవునత్తమ్మ, నువ్వు ఇది చేస్తుండు, నేను అన్నం అక్కడ తీసుకు ఉంది తీసుకొచ్చుకుంటా వెళ్ళి.
సరే, ఇగో పచ్చడి రెడీ. చూడు ఎంత బాగుందో. ఇగో దింపుకుందాం ఇప్పుడు పచ్చడిగా రెడీ. పట్టు సరస్వతి
ఇందులో వేసేద్దాం కొంచెం.
పచ్చడి కాబట్టి కొద్దిగా వేసుకో మంట.
అత్తమ్మ పచ్చడి అయితే చాలా బాగుంది చూడ్డానికి. మనం ఈ చింతపండు నిల్వ పచ్చడి, ఈ పులిహోరలో ఇవన్నీ చేసుకుంటాం కదా నిల్వగా, అట్లా ఉంది చూడ్డానికి ఇది.
తినటానికి కూడా మంచిగా ఉంటుంది.
ఇంకా తింటే అదిరిపోయి ఉంటుంది పుల్ల పుల్లగా. దీని పక్కన ఆమ్లెట్ ఉంటే బాగుండు అత్తమ్మ.
ఆమ్లెట్ ఉన్నా ఏం లేదు, బుర్రలున్నా ఏం లేదు, అప్పడాలున్నా ఏం లేదు, పప్పు చారున్నా ఏం లేదు.
పప్పు చారులు. అవును
ఒక ముద్ద దీని చారు పోసుకొని తినొచ్చు. ఇంట్లో ఉంటే ఏ పచ్చడైనా అసలు అందుబాటులోగా అది అక్కరే వస్తుంది.
అవును, కానీ అందరికి ఇష్టమైంది అయితే ఆమ్లెట్.
అవును,
ఆమ్లెట్ ఉంటే బాగుంటుంది దీనికి. ఇప్పుడు నేను తింటున్నా. నా చెయ్యి ఆల్రెడీ పచ్చడి కలిపిన కాబట్టి కొంచెం నిండుగా ఉంది, అందుకోసం అట్లనే కలుపుతున్నా. ఇదిగో అత్తమ్మ ఫస్ట్ నీకు ఈరోజు
తిను. నేను నూరిన పచ్చడి అంటే నేనే టేస్ట్ చేయాలంట చేస్తున్నా.
ఎలా ఉందో అదిరిపోయింది కదా అత్తమ్మ. పుల్ల పుల్లగా ఉంటుంది, పులిహోర తిన్నట్టు ఉందా?
పులిహోర పులిహోర తిన్నట్టుంది. బా వేరే లెవెల్గా ఉంది.
నిజంగా చాలా బాగుంది. సేమ్ పులిహోర లాగా ఉంది, కాకపోతే కొంచెం కారంగా ఉంది ఇది, అంతే తేడా. అలా కారం అయ్యాం మనం, ఇది మాత్రం కొంచెం కారంగా ఉంది, పుల్లగా ఉంది. కొంచెం బెల్లం వేసినాం కాబట్టి ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగున్నాయి.
ఎవరైనా తినొచ్చు ఇది, పిల్లలు పెద్దలు ఎవ్వరు తినే తినొచ్చు ఇది, అంత బాగుంది.
అవును అయ్యో అత్తమ్మ, నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంది.
సరే,
పుల్ల పుల్లగా, కారం కారంగా, మధ్యలో మధ్యలో పప్పులు తగులుతూ ఆ వెల్లుల్లి ఫ్లేవరు అసలు చాలా బాగుంది. చాలా సింపుల్, చాలా చాలా సింపుల్ ఇది. ఎక్కువ అత్తమ్మ వాళ్ళు కూడా ఇవి అప్పట్లో చేసుకునే వాళ్ళు కాబట్టి ఇది కొంచెం ఓల్డ్ స్టైల్ కూడా ఈ chintapandu pachadi. తప్పకుండా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ ఈ వీడియోలో మరొక కొత్త వంటతో మేము ముందుకు వస్తాం. బాయ్.
బాయ్.